పట్టుకొని అది చూపించమని కొంచెం చెప్పండి.
సతీష్, కొంచెం డౌన్ చేయలేవా?
ఈరోజు పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి నా ఆత్మీయ సోదరులైనటువంటి మీరంతా అత్యవసర సమావేశంకి, ప్రెస్ మీట్కి పిలవగానే వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, సుమారు సుదీర్ఘంగా 27 సంవత్సరాలు రాజకీయాలు చేస్తూ ఈ ప్రాంతంలో అటు కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి నా వంతుగా కృషి చేస్తూ ముందుకు వెళ్ళే సంఘటన మీ అందరికీ తెలుసు, మీ అందరూ చూస్తున్నారు కూడా. ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి జగనన్న గారి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవంతో, ఆయన పార్టీ పెట్టక ముందు కూడా ఆయన వెళ్ళి ఈ జిల్లాలో మొట్టమొదటిగా వెళ్ళినటువంటి ఏకైక వ్యక్తిని నేను. హైదరాబాద్లో ఆయన కలిసిన తర్వాత అతి కొద్ది రోజుల్లో పార్టీ పెడతారని చెప్పిన సందర్భంలో ఆయన్ని ఫాలో అయ్యి సుదీర్ఘంగా 10 సంవత్సరాలు, నేటికి 11 సంవత్సరాలు అయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశించినటువంటి ఆదేశాలన్నీ శిరసా వహిస్తూ ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన సంగతి మీ అందరికీ తెలిసింది. ఈ సందర్భంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఆమరణ నిరాహార దీక్షలు జిల్లాలో ఏకైక వ్యక్తిని నేనే చేశాను. జగన్ గారికి మద్దతుగా మొట్టమొదటి ఆమరణ నిరాహార దీక్ష 5 రోజులు చేయడం జరిగింది. అలాగే ఒక 20-25 ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు, ఈ కెరియర్ అంతా ఎంతో కష్టపడి ఈ పార్టీ శ్రేయస్సుకు నా వంతుగా నేను నిలబడిన సంగతి ప్రజలందరికీ తెలుసు. కానీ ఒక దురదృష్టమైనటువంటి సంఘటన ఏంటంటే, నా ఇల్లు రాజశేఖర రెడ్డి గారు, జగన్ గారు నా సొంత మనుషులు అనుకున్నటువంటి సందర్భంలో 2019 నుండి నాకు ఒక షాక్ తగిలింది. ఏ వ్యక్తి గురించి రాజకీయాలకు పరిచయం చేసి, ఏ వ్యక్తికి ప్రతి వీధి, ప్రతి ప్రాంతాన్ని పరిచయం చేసి సహాయ సహకారాలు అందించానో ఆ వ్యక్తి గడిచిన 3 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి కార్యక్రమమైనా మినిమం ఇన్ఫర్మేషన్ లేకుండా పూర్తిగా తొక్కే ప్రయత్నం చేశాడు ఆయన. మీ అందరికీ తెలుసు, గడిచిన 3 సంవత్సరాల్లో ఒక్క కార్యక్రమానికి కూడా నాకు ఆహ్వానం లేదు.
అందులో భాగంగా ఎన్నాళ్ళు మనస్సాక్షిని చంపుకొని ఈ అవమానాలు భరించి ఉంటామనే సందర్భంగా మనసు చంపుకొని కష్టాన్ని దిగమింగుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నానన్న సంఘటన మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగా జిల్లాలోని ఉన్నటువంటి నాయకులు ధర్మాన ప్రసాద్ గారు అయితేనేమి, కృష్ణదాస్ గారు అయితేనేమి, తమ్మినేని సీతారాం గారు అయితేనేమి, అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారు అయితేనేమి, పిరియా సాయిరాజు గారు అయితేనేమి, నా కష్టాలన్నీ వాళ్ళకి తెలుసు. నేను ఇప్పుడు చేసిన పని తప్పు పని కాదని వాళ్ళు అర్థం చేసుకుంటారు. నా మనుగడ, నాకు లోకల్లో ఉన్నటువంటి అవమానాలను భరించలేక తీసుకున్నటువంటి నిర్ణయం జిల్లా పెద్దలు ఈ 10 సంవత్సరాలు వాళ్ళతో నడిచి వాళ్ళు చెప్పిన కార్యక్రమాలన్నీ చేశాను కాబట్టి వాళ్ళని కూడా అన్యదా భావించవద్దని మనసారా తెలియజేసుకుంటూ, ఇందులో భాగంగా తమ్మినేని సీతారాం గారు, ఆయనంటే నాకు విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమతో ఆయన అభిమానంతో నడుస్తున్నటువంటి రాజకీయాల సందర్భంలో నా శ్రీమతి దువ్వాడ జయశ్రీ గారికి కళింగ వెల్ఫేర్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా కూడా సీతారాం గారు ఇవ్వడం జరిగింది. 2000లో ఆమె విజయవాడలో ప్రమాణ స్వీకారం జరిగింది. మీ అందరికీ తెలుసు. పదవి వచ్చిన తర్వాత ఏ రోజైనా ఏ కార్యక్రమానికైనా ఒక్క ఇన్విటేషన్, ఒక స్టేట్ కార్పొరేటర్కి, స్టేట్ డైరెక్టర్కి ఒక్క ఇన్విటేషన్ లేదు. కేవలం అవమానించడం. నేను చేసిన తప్పేంటి? పార్టీకి ఆర్నెస్లు కష్టపడలేదా? పార్టీ నియమాల్లో ఒక్క తప్పు చేశానా నేను? ఈ ప్రాంతంలో కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు రానటువంటి సందర్భంలో పార్టీని నిలబెట్టాను. అలాంటిది నాకెందుకు అవమానపరుస్తారు? ఇక్కడ ఉన్నటువంటి జరిగిన సంఘటనలన్నీ కూడా జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి తీసుకెళ్ళాను. వాళ్ళు చూద్దాం, నువ్వు బాధపడక భవిష్యత్తు ఉంటుందని చెప్పినప్పటికి కూడా స్థానికంగా పలాస నియోజకవర్గంలో నాకు నా శ్రీమతికి జరిగినటువంటి ఈ పార్టీలో అవమానాన్ని దిగమింగుకోలేక ఇరువురు కూడా రాజీనామా చేస్తున్నారు.